ఆయన సినిమా కూడా త్వరలో రిలీజ్ కాబోతోంది, కానిస్టేబుల్. చాలా డిఫరెంట్, తనకున్న ఇమేజ్కి పూర్తిగా భిన్నమైన క్యారెక్టర్ని, చాలా సాలిడ్ క్యారెక్టర్ని, ఎంతమందో ఇంతకు ముందు పెద్ద పెద్ద హీరోలే యాక్ట్ చేసిన క్యారెక్టర్ని ఇప్పుడు ఈ యంగర్ హీరో చేయడమే ఈ సినిమాలో ప్రత్యేకత. Welcome Varun Sandesh.
Hello అండి.
నేను I'm very happy. ఎప్పుడో కొత్త బంగారు లోకం సినిమా వచ్చినప్పుడు, సరే హ్యాపీ డేస్ కూడా ఉందనుకో, but you made more impact. కొత్త బంగారు లోకంతో నీకు చాలా మంచి ఒక హైపు, సినిమా చాలా పెద్ద హిట్ అండ్ మంచి అసలు ఇండస్ట్రీ అంతా మాట్లాడుకున్నారు Varun Sandesh, Varun Sandesh, Varun Sandesh అని.
Thank you అండి. ఆ, అవునండి అవునండి
సో నైస్ రియల్లీ. అప్పుడు అనుకున్న ఈ మీటింగ్, ఈ ఇంటర్వ్యూ ఇన్ని సంవత్సరాలుగా
జరిగింది. రైట్ రైట్
అండ్ మో కానిస్టేబుల్ అనే ఒక క్యారెక్టర్ ఉందే, అది చాలా పాపులర్ క్యారెక్టర్ మన ఊళ్ళల్లోని, విలేజెస్ లో, టౌన్స్ లో కానిస్టేబుల్ పేరు చెప్తేనే భయపడిపోతారు జనం, పోలీస్ కానిస్టేబుల్ అంటే కదా.
అవునండి. రైట్. అవును. ఎస్. అవును అవునండి. అవును.
అలాంటి ఎంతో మంది యాక్టర్స్ మన సినిమాలో, ఇండస్ట్రీలో, సినిమా ఫీల్డ్ ఎంతమంది చేశారు.
ఎస్.
అలాంటి క్యారెక్టర్ చేయడంలో what is your personal experience?
అలాంటి క్యారెక్టర్ చేయడంలో అంటే ఇప్పటిదాకా నాకైతే అండి, నేను ఇన్ని ఇయర్స్ అంటే రెండు వేల ఏడు అక్టోబర్లో హ్యాపీ డేస్ విడుదలైంది. సో సరిగ్గా అక్టోబర్ మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అక్టోబర్ నెలలో ఒక కానిస్టేబుల్గా ఆ జనాల ముందుకు రాబోతున్నా. అండ్ ఇలాంటి క్యారెక్టర్ నేను ఎప్పుడూ చేయలేదండి. ఇన్ని ఇయర్స్లో నేను ఇన్ని సినిమాలు చేశాను, బట్ ఇప్పటిదాకా ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ చేయలేదు. సో నాకేంటంటే ఫస్ట్ ఈ స్టోరీ వినంగానే నాకు చాలా రూటెడ్ అనిపించింది ఈ కథ. I thought it was very rooted. అంటే ఒక కానిస్టేబుల్, ఒక వెరీ లోవర్ మిడిల్ క్లాస్ నుంచి, ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన కానిస్టేబుల్, వాళ్ళ అక్క, బావ, వాళ్ళ మేనకోడలు, వీళ్ళు ముగ్గురు ఉంటారు, న- నలుగురు కలిసి ఒక ఇంట్లో ఉంటారు. సో అలాంటి ఒక వెరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి, అతను ఫ్యామిలీలో ఒక మర్డర్ అయితే ఇంకా హెల్ప్ కోసం ఆ, చాలా చోట్లకి వెళ్తారు, ఎవరు ఆ హెల్ప్ చేయడానికి ముందుకు రారు. So and then he decides to take it into తన చేతుల్లో తీసుకె తీసుకుని ఇంకా మర్డర్ని సాల్వ్ చేయాలనుకునేది చిన్న సినాప్సిస్ అండి మూవీది. సో నాకు చాలా బాగా అనిపించిందండి ఇది క్యారెక్టర్ చేయడం కూడా చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఆఫ్టర్ నాకు తెలిసి కుర్రాడు సినిమాలో ఫైట్లు కొంచెం యాక్షన్, ఆ బైక్ గురించి యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి.
అవును అవును
సో అన్ని ఏళ్ళ టూ థౌజండ్ నైన్ టెన్ ఆ టైంలో వచ్చింది. సో అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక యాక్షన్, కొంచెం యాక్షన్ ఉండేటువంటి సినిమా చేశాను. సో ఫైట్లు కొన్ని ఉన్నాయండి, ఫ్యూ ఫైట్స్ ఉన్నాయి మూవీలో.
ఓ ఫైట్లు గీట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఓకే, ఏంటి ఇది angry young man constable?
ఆ యాంగ్రీ యంగ్ మ్యాన్ కాదండి, ఇట్స్ అంటే అదే అంటున్నా కదండి, వెన్ ఒక మనిషికి ఒక సిచ్యువేషన్లో ఒక బాధ, ఒక ఒక ఏంటంటే తన తన ఫ్యామిలీలో ఒక మర్డర్ అయింది, హెల్ప్ కోసం పైన అఫీషియల్స్కి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఎవ్వరూ సరిగ్గా స్పందించట్లేదు అతన్ని. సో అది ఇంకా అతనికి ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్, యాంగర్ అంటే అన్నీ వచ్చేసి ఒకసారి is like నేనే చేస్తా, నేనే సాల్వ్ చేస్తా అనుకుంటాడు. సో చిన్న రివెంజ్ టచ్ కూడా ఉంటుంది మూవీలో.
ఓకే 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 అంటే ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు నువ్వు ఎవరైనా అంటే ఇంతకు ముందు సీనియర్ హీరోస్ వాళ్ళు ఏమైనా నీ మీద ఆ షేడ్స్ ఉన్నాయా, లేదా ఇన్స్పిరేషన్ ఏమైనా తీసుకున్నావా, లేదా ఓన్లీ వన్ సందేశే చేసేవా?
యా యా లేదు లేదండి లేదండి అంటే నేను మామూలుగా నేను మామూలుగా చూసినప్పుడు అంటే సినిమా అనుకున్న తర్వాత కానిస్టేబుల్స్ అని గూగుల్లో చూసుకుని యూట్యూబ్లో కానిస్టేబుల్ అని కొట్టి వాళ్ళ గురించి కొన్ని వీడియోలు చూసి ఏంటి ఎట్లా బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, the way ఆ సల్యూట్ కొట్టే విధానం కానివ్వండి, ఇవన్నీ చూసుకున్నా అండి. అండ్ నాకు ఈ సినిమా నేరేషన్ ఇచ్చినప్పుడు నాకు ఫుల్ సేమ్ ఆల్మోస్ట్ ఇంతే లాంగ్ హెయిర్ ఉండింది. అప్పుడు మైకెల్ అని ఒక సినిమాలో యాంటాగనిస్ట్ క్యారెక్టర్ చేశానండి.
ఓహో,
మైకెల్ అని మన సందీప్ కిషన్, ఎస్ ఎస్ yes yes so అందులో అప్పుడు ఆ షూటింగ్ జరుగుతుంది.
ఆహా, సందీప్ కిషన్ అలా చేసే కదా. exactly, ఎస్
ఆ సినిమా రిలీజ్ అయిన టైంలో నాకు ఇంకా ఫుల్ లాంగ్ హెయిర్ ఉంది. ఫస్ట్ చూడంగానే స్టోరీ విన్నాక బాగుంది, మనం ప్రొసీడ్ అవుదాం అనగానే డైరెక్టర్ వచ్చి ఏమండి ఫస్ట్ మొత్తం హెయిర్ తీసేయాలండి అని కొన్ని రెఫరెన్స్లు చూపించి మొత్తం షార్ట్ హెయిర్ ఉంటుంది ఈ ట్రైలర్లో మీరు చూసిన.
అవును, కానిస్టేబుల్ హెయిర్ స్టైల్ కదా, ఇలాగైతే వంద ఉద్యోగం
సో ఇలా హెయిర్ ఉంటే బాగుండదు, సెట్ కాదు ఫస్ట్ ఇవ్వరు
లేకపోతే వాళ్ళనే పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి కట్ చేస్తారు.
చేస్తారు. సో సో ఫస్ట్ లుక్ మొత్తం చేంజ్ చేసి హెయిర్ షార్ట్ చేసి ఒక చిన్న మీసం ఉండాలనుకుని ఆ లుక్ ఆ లుక్ త్రూ వెళ్ళాము. దాని తర్వాత మెయిన్ ఏంటంటే dubbing pure completely Telangana, మన హైదరాబాదీ తెలంగాణ కూడా కాదు, ఇది ఏంటంటే రూరల్ సైడ్ లో మాట్లాడే తెలంగాణ ఉంటది కదండి, ఏం చేస్తాంటారు ఆ టైప్ లో తెలంగాణ కొంచెం అంటే అది కొంచెం టైం పట్టిందండి డబ్బింగ్ చెప్పడానికి.
అవునా?
సో కంప్లీట్లీ ఆ స్లాంగ్ ఉంటుంది మూవీలో. సో దానికి చాలా ఎఫర్ట్ పెట్టాము. అండ్ డబ్బింగ్ కూడా చాలా చాలా రోజులు జరిగింది.
కానీ నువ్వు బార్న్ అండ్ బ్రాట్ అప్ హైదరాబాదేగా,
లేదండి, నేను నేను born in
Rayagada కదా?
correct, yes yes correct, Orissa <laughs> yes అండి.
sudden గా చెప్పేస్తున్నాను.
నేను నేను బార్న్ ఇన్ రాయగడ, ఒరిస్సా అండి. అక్కడ మా మా తాతగారు అమ్మమ్మ అక్కడ, మా తాతగారు ప్రొఫెసర్ ఉన్నారు అక్కడ. He was professor in a college. So ఇంకా పుట్టింటికి వెళ్తారు కదండి డెలివరీ అయినప్పుడు. సో మా మమ్మీ అక్కడ, నేను మా చెల్లి ఇద్దరం అక్కడే పుట్టామన్నమాట.
అవును,
అండ్ my father ఇక్కడే, is Vijayanagar colony పెరిగిందంతా.
అవును, అవును.
సో దాని తర్వాత నేను పుట్టింది అక్కడ. నాకు I think months ఉన్నప్పుడు హైదరాబాద్ తెచ్చేశారు. అండ్ హైదరాబాద్లో ఒక ఫ్యూ ఇయర్స్ ఉన్నాను, three three and half years వరకు ఉండి, అప్పుడు మా డాడీకి యూఎస్లో జాబ్ రావడం వల్ల ఫ్యామిలీ అందరం అక్కడికి షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో ఒక మూడున్నర ఏళ్ళ నుంచి నాకు పదిహేడు ఏళ్ళప్పుడు మళ్ళీ హ్యాపీ డేస్కి ఇక్కడికి వచ్చానండి.
ఓకే.
Yeah.
అంటే ఈ క్యారెక్టర్ నా నార్మల్ గా మనకి ఊళ్ళల్లో, టౌన్స్ లోని వాటిలోని దీని మీద కామెడీ పాటలు కూడా ఉండేవి.
Yeah. ఆ, ఆ.
నిన్ను నేను మరువలేనురా ఓ police Venkataswamy,
Right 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 అవును.
comedy songs. కానిస్టేబుల్ అంటే చాలా చోట్ల ఒక helpless person, comedy.
yeah yeah అవును.
ఈ ఈ సెన్సే ఎక్కువ కానిస్టేబుల్ అంటే. ఇప్పుడు నువ్వు చెప్పింది కంప్లీట్ గా కాంట్రాస్ట్ గా ఉంది.
అవునండి అవునండి యా యా సో అదే అంటున్నా, see, at the end of the day ఇతను ఏంటంటే ఇతనికి వచ్చే జీతము ఇవన్నీ కొంచెం తక్కువే ఉన్నా అప్పటికి కూడా ఇతని క్యారెక్టర్ ఏంటంటే అతనికి వచ్చిన జీతంలో కూడా వాళ్ళ బేసిక్ గా మూవీలో ఏంటంటే వాళ్ళ he stays with వాళ్ళ అక్క, బావ అండ్ మేనకోడలతో ఉంటాడు.
కదా?
సో వాళ్ళ బావకి ఏంటంటే he's alcoholic in the movie అన్నమాట.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.